మనం చెప్తే ఏమీ లేదు చెప్పొచ్చు కాకపోతే ఏంటంటే నేను చెప్పకోకుండా మీరు పర్మిషన్ అది పోయింది చెప్పింది అదే చెప్పారు మీకు దీని చరిత్ర మీకు చెప్పాలంటే మొదటి నుంచి చెప్పాలి మధ్యలో రెండు మొక్కలు చేసి ఏమైంది స్టార్టింగ్ నుంచి వరకు ఉండాలి అదే కర్ణం కారణమైన ఈ కమిమెంట్ అంకయ్య గారి తండ్రి అంక్య గారు చదువుకున్నాడు అంటే ఎడ్ల మీద వెళ్ళి అప్పుడు బస్సులు కార్లు ఇవి లేవు లేవు అయితే ఎడ్ల మీద వెళ్ళి నెల రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చదువుకుని వెనకబడి ఈ బంధర్లో ఇవి ఉండేది అమ్మ చెట్టు కింద ఆయన పూజ చేయడంట మొదటి నుంచి చేసి పుట్టేలా చదువు అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు కొబ్బరికాయ కొట్టి తల్లి మా ఊరు వెళ్ళిపోతున్నాను నన్ను కర్ణించు మరి నేను మళ్ళీ వచ్చి మీకు పూజ చేయాలని చేయలేని నేను అని చెప్పాడు చెప్తే ఈయన పూజ పెంచి అమ్మవారు ఆయన బండి ఎక్కింది ఎక్కి అలాగే వచ్చేస్తుంది ఈయనకు తెలవ కృష్ణపేట ఆ ప్రాంతంలోకి వచ్చిన తర్వాత అమ్మవారు నేను సబలంలోకి వచ్చి మరి ఎలా నేను వస్తున్నాను అని చెప్పిందంట ఇది కలగా వచ్చిందని చెప్పి ఆయన సర్లేదు మాకు ఇట్ల బలగాడి మీద ఇట్లా బల్లగాడి పడ సాకి వచ్చేటప్పుడు ఈ ఎడిలో ఒక చెట్టు ఉంటాడు ఆ చెట్టు కాడ అప్పుడు అమ్మవారి జూకులు కాదు ఆ చెట్టు దగ్గర వచ్చేటప్పటికి బండి ఆగిందన్న ఆగితే సరే ఎందుకు ఆగిందని చెప్తే ఎండు కదల ముందు చూసాడు అంట ఇది చూస్తే బండికి తెగ పడ ఎండు కదల పడుతుంది తనకి వెళ్తాం ఈ వెళ్ళిపోయేటప్పుడు ఒక ఊళ్ళో ఒక మా ఊరు చివరిలో ఒక అమ్మాయి ఒంటి మీదకి వచ్చి కమ్మమేంటి అంకయ్య గారి బండి మీద నేను బంధనం చూస్తున్నాను అమ్మవారు నిద్రపరిచ అనేది నేను చూపెడతాను అక్కడ నా పుణ్యస్థానం పుణ్యస్థానంలో నేను ఆగిపోయాను ఆ స్థానం మీరు చూడాలంటే మీరు అందరూ వచ్చి చూడండి నా నిద్రపరిచ అనేది నేను చూపెడుతున్నాను అన్న అనేటప్పుడు వీళ్ళు మొత్తం లైట్లు పట్టుకొని వచ్చారు అన్న రైతు రెండు గంటలు అవి వచ్చేటప్పుడు ఆ ఎడ్ల ముందు పుజుగొంక ఉందన్న అది నిద్రపరిచి చూశాక ఎడ్లు కదిలి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత బండి వాళ్ళకి తిరుగుతున్నాక మళ్ళీ అంకయ్య గారి శోభనలోకి వెళ్ళి చెప్పిందంట ఏమని చెప్పింది నీ ఆత్మ నేను వచ్చాను నన్ను వదిలిపెట్టి వచ్చేస్తాను నీ పూజ నేను పెంచాను నీ ఊరు వచ్చా ఇక్కడ పుణ్యస్థానం దొరికింది ఆ స్థానంలో నేను ఆగిపోతున్నాను నువ్వు మళ్ళీ బండి కట్టుకొని బందర్ వెళ్ళు బందర్లో నా ఆత్మ వచ్చాను విగ్రహం అక్కడ ఉంది ఆ విగ్రహాన్ని తీసుకురావడానికి నువ్వు వెళ్ళాలి అని ఓకే ఆ వ్యక్తి రావని చెప్పి ఆయన ఏం చెప్పాడంటే మరి నేను వెళ్తాను నేను ఎవరిని అడగాలి ఏంటంటే నువ్వు ఎవరిని అడగొద్దు బందర్ల బండి అక్కడ ఆగితే అక్కడ వదిలిపెట్టి నిద్రపో నీ బండిలో నేను ఉంటాను అన్నాడు సరే అని బండి కట్టుకుని వెళ్ళాడంట బందర్లో మధ్యకి వెళ్ళిన తర్వాత ఒక శిల్పాలు చెప్పే భక్తులు ఇంటి ముందు పోయి ఆగిందంటే ఆ బండి ఆగితే చూశాడు ఈ అమ్మవారి వెళ్ళి ఆ శిల్పాలు చెప్పారు ముందు వ్యక్తికి వెళ్ళి చెప్పింది అంట ఇక్కడ నేను వెళ్ళాను ఆత్మను భారంతో తల్లి నా విగ్రహ దానికి వచ్చిన వ్యక్తి అక్కడ బండి ఎక్కిచ్చి చెయ్యి అతను పదిపాలం అడగవద్దు అతను లేకపోవద్దు అతని దగ్గర డబ్బులు తీసుకోవద్దు నీకు ఆ పదిపాలం అన్నీ నేను చూపెడతాను నేను నువ్వు సపెట్గా ఎక్కించేసేవాయని చెప్పాను చూస్తే బండి మొత్తం ఆయన కౌరంగి ఆయన ఉంటుంది చెప్పాడు చెప్పాను ఆ ఏకారంగా బండి ఎక్కిచ్చాడు ఆ బండి ఎక్కించుకొని తీసుకొచ్చాడు తీసుకొచ్చిన తర్వాత విషయంపేట ప్రాంతంలోకి వచ్చిన తర్వాత ఏం సవరంగా చెప్పాడు నువ్వు విగ్రహాన్ని తీసుకొని ఇదే పదరికలో నేను చూపించిన పదరికలు ఇప్పుడు చేయి కాకు మీ ఇంటికి తీసుకెళ్ళి ఆరు నెలలు పూజ చేయి ఆరో నెల ఆదివారం అమాస ఒంటి గంట నలభై సార్లు నా ముహూర్తం ఆ ముహూర్త బలంగా నన్ను తీసుకెళ్ళి నువ్వు పరిస్థితి అంటే సరే తీసుకెళ్ళి రెండు ఇంట్లో పెట్టి ఇంటి ఆరు నెలలు పెట్టి అమ్మవారి ఆరో నెల ఆదివారం అమాస రోజు ఒంటి గంట నలభై నిమిషాలకు రేత్రి నా ముహూర్తం పెట్టింది ఆ ముహూర్తం ప్రకారం ఏమైనా తీసుకొస్తాను ప్రయత్నం చేశాను అప్పుడు ఎందు రోజున అడిగాడు అంటే ఏమని తల్లి మరి నువ్వు తాడతాలాలు కావాలా లేకపోతే నేను ఒక్కటే ఒక్కనే తీసుకెళ్ళాలా లేని జనం మంచి కావాలా ఏంటండి ఎవరు వద్దు ఒక్కవే బండి కట్టుకొని ఉంచు అక్కడ నీ బండి నేను ఎక్కుతాను ఆ ఎక్కుతాను అన్నప్పుడు ఇతను ఏం చేశాడు బండి తీసుకొచ్చి ఆడబెట్టేసి పిలిచాడు అంటే కూపన చేపట్టుకుని పైకి ఎక్కుందాం ఆ బండి ఎక్కించుకొని తీసుకొచ్చాడు అంతర్పాలమే వేసాడంట అంతరపాలం అనేది కన్నా గురుగులు పెట్టి పైన అంతరం పెట్టి అంతరం పైన అమ్మవారిని పెట్టాడు ముగ్గుబి చుట్టూ మట్టి పోసి చెట్టు దాని దాని కొబ్బరిగా కొట్టి నేను అయినా నన్ను మన్నించి మరి ఏదైనా తప్పులు చేయాలి ఏదన్నా తప్పులు వచ్చి నన్ను క్షమించి నేను చేశాను నన్ను మన్నించమంట అయితే ఏంటంటే ఇస్తాను ఏమని నువ్వు చేసిన తప్పులు మేము మన్నిషించాల నీకు కాదు నీ మామూలు కాదు మూడో తరలో మూడు గోమాడు అయితే అయితే నేనేం చేశానమ్మా నన్ను అంతా బాగా ఏమన్నా సెలవుకి చేస్తే నన్ను మంచి మంచి నాకు అవకాశం లేదు మూడో తరల్లో మాత్రం చవ ఆ చేపట్టి నేనే పలవనా నువ్వు పలవకపోయినా కొలిచినా నువ్వు పొలకపోయినా ఈ వంద సంవత్సరాలు నేను అడిగిలో ఉన్నా వచ్చే వంద సంవత్సరం రెండు వందల రెండో వంద వందల సంవత్సరాలలో నేను మళ్ళీ నన్ను వాళ్ళు వస్తారు వాళ్ళతో కల్పించుకుంటాను వంద సంవత్సరాలు దాటిన తర్వాత రెండు వంద సంవత్సరాలలో మనవాళ్ళు వచ్చి ఈ జొడ్లు మేకలు లేకుండా ఏమైనా నీళ్లు కొలటం మొదలెచ్చారు యాదవ్ అయితే వాళ్ళు కుందటి వాళ్ళే కొలిచారు కుందేటి సీతారామయ్య అని ఆ సీతారామయ్య కొలిస్తే ఆ సీతారామయ్య తరఫున ఆయన ఆ నాన్న రోజు చేసి వాళ్ళ నాన్న తరఫున మళ్ళీ ఆయన చేశాడు ఆయన చనిపోయేటప్పుడు చీతరామ గారు చనిపోయేటప్పుడు మళ్ళీ నాగరాజ్యం కావటం చీతరావు గారు అని అలా జరుపుకుంటూ వచ్చింది ఇల్లు ఎవరు పట్టించుకోవాలి పట్టించుకోకపోతే ఛానాలు ఈ కింది కూడా లేకపోతే ఈ గొలలే బంగళగడ్డ